హాయ్ హలో అండి, నా పేరు ఉషా. నమస్తే అండి. ఇది మార్నింగ్ మార్నింగే తీసిన వీడియో అండి. నేనంటే పొద్దున్నే లెగటమే చీకటి తీసేసాను అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు మాకు ఇక్కడ వానగా ఉందండి బాగా. అయితే అవి రోప్స్ అండి, మీషోలో తీసుకున్నాను నేను. తీసుకుని కూడా 3 నెలలు 4 నెలలు అవుతుంది. మాకు వర్షం వచ్చినప్పుడల్లా నేను అలా ఉంచుతాను అనమాట. వర్షం వచ్చినప్పుడల్లా నేను ఇంట్లోనే వేస్తున్నాను. నేను మధ్యలో కొద్దిగా వాన లేనప్పుడు మాత్రం తీసేసాను. స్టార్టింగ్ నుంచి దాంట్లో మేము వాడుతూనే ఉన్నాం అనమాట. కానీ బాగున్నాయి, ఆగదేమో అనుకున్నాను. అంటే దేనికంటే పైన ఆరేసుకోవాలి బట్టలు మాత్రం. అంటే కొత్తగా రీసెంట్గా వచ్చిన, రీసెంట్గా అంటే సంవత్సరం ఒక 2-3 నెలల పోతే సంవత్సరం అవుద్ది. అయితే ఏమైందంటే మాకు తీసి ఉతుక్కోవటానికి నాకు కుదరలేదు, నాకు రాదు. మా వారికి కొంచెం పనులు ఉంటుంది అలాగే అట్లా ఇలాగే అయిపోతుందని చెప్పి నా ఈ శారీస్ పైన ఆరేస్తుంటే కింద పడిపోతున్నాయి, లేకపోతే ఇక్కడ పైన డాబా పైన వేస్తుంటే ఏమవుతుందంటే పట్టేసుకుంటుంది. శారీస్ కోసం అని చెప్పి తీసుకున్నాను నేను. ఇట్లేం దాంట్లోనే వేస్తాం కదా అని చెప్పి అవి అందుకే బట్టలు మళ్ళీ స్మెల్ వచ్చేస్తాయని చెప్పి ఆరేసాను అనమాట. అవి తీసుకోనండి మీషోలో చాలా బాగున్నాయి. రోప్స్ అని కొడితే అవే వస్తాయి. ఇది 3 సెట్లు వచ్చినాయి, 160 రూపాయలు ఎంతో పడింది. కానీ అప్పటి నుంచి ఇప్పటికి వాడుతూనే ఉన్నాను, చాలా బాగున్నాయి. ఇంకా నేను ఒక సెట్ అయితే తీయలేదు. దుప్పట్లు మడతేస్తున్నాను అనమాట. మా వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వెనకలేస్తారు కదా, లేచి మడత పెట్టేసుకుంటున్నాను నేను. ఏం లేదండి, ఊరికే సరదాగా మాట్లాడదామని, ఒక్కటి కూడా లాంగ్ వీడియో అయితే చేయలేదు కదా, మాట్లాడదాము అని చెప్పేసి నేను చేసినాను అనమాట. అందుకే ఫస్ట్ బట్టలు ఏంటి కూడా బట్టలు ఆరేసుకుంటుందో ఫస్ట్ అనుకోమాకండి. నేను ముగ్గు వేసేసిన తర్వాత బట్టలు ఆరేసేసుకున్నాను నేను. చీపురుతో చేసుకున్నాను. మా వాళ్ళు ఏం చేస్తారంటే మా పిల్లలు ఛార్జింగ్ కోసం అని చెప్పి లంచ్ బాక్స్ తెచ్చుకుని అలా ఉంచేస్తారనమాట తీయకుండా. నేను తీసుకుంటున్నాను నేను. తీసేసి శుభ్రంగా ఊడ్చేసుకుంటాను అనమాట. మీరేం చేస్తారు పొద్దున్నే? ఎవరికైనా ఆడవాళ్ళు ఏం చేస్తామండి, పొద్దున్నే పనులు ఉంటాయి కదా. స్కూల్కి పంపించే పిల్లలైతే స్కూల్కి పంపించుకుంటారు, మామూలుగా పెద్ద పిల్లలు అయితే ఇలా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు అనమాట. తర్వాత ఇల్లు అది ఊడ్చేసుకున్నాను నేను. ఊడ్చేసుకున్న తర్వాత ఇల్లు అది క్లీన్ అయిపోయిన తర్వాత మీకు ఒక విషయం చెప్పాలండి. నేను శారీస్ అమ్ముతాను. అయితే వేరే ఛానల్లో పెట్టేదాన్ని. ఆ నెంబర్ పెడుతుంటే ఏమవుతుందంటే, ఇది పెట్టింది దేనికంటే మామూలుగా బయట నేను అమ్ముతాను, ఆఫ్లైన్లో ఇక్కడ ఇంటికి వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారు. అంటే నేను టైలరింగ్ చేస్తాను అనమాట, తీసుకెళ్తూ ఉంటారు. అయితే ఫోన్లో కూడా అందరూ అమ్ముతున్నారు కదా యూట్యూబ్లో, సరే అని పెట్టుకుందామని చెప్పి పెట్టుకుంటే ఏంటంటే ఒక్కొక్కరు షార్ట్స్ చేస్తాను అన్నమాట, నేను రీల్స్ చేస్తాను. నెంబరు చూసినప్పుడు షార్ట్స్లో శారీస్ పెట్టినా లేకపోతే లైవ్లో శారీస్ పెట్టినా కొంతమంది ఇది చేస్తున్నారు అనమాట, మెసేజ్ చేస్తున్నారు. నాకు నచ్చట్లా.
ఇట్లా ఎవరైనా మామూలు నచ్చదు కదండి వేరే వాళ్ళు చేస్తే. ఇప్పుడు శారీస్ కోసం అంటే ఆ పర్పస్ మీద చేస్తే ఎవరికైనా తీసుకుంటారు, ఇస్తాము, పంపిస్తాము, అంతటితో అయిపోద్ది. నేనేం బిజినెస్ కోసం పెట్టింది అది ఏకంగా డిలీట్ చేశాను. ఆ నెంబర్ డిలీట్ చేసేసి <chuckles> ఏమనుకోమాకండి చూసి, నాకు మధ్య మధ్యలో మన కెమెరా ఆన్ చేసినప్పుడు పిచ్చి పిచ్చి అలా చేస్తా అలవాటు అనమాట. ఏమనుకోమాకండి. అందుకోసం ఆ ఛానల్ అసలు ఆపేసాను అనమాట. అలా పెడుతున్నా ఎవరన్నా ఏమి ఉండదు, లైవ్ పెట్టలేదు ఎందుకని, లైవ్ తీసేశారు ఎందుకని, బాగా చేస్తున్నారు, ఏం పేరు, ఎక్కడ మీది, ఇవి అడుగుతూ ఉంటారన్నమాట. నాకు విసుగు వచ్చేసింది అనమాట. అందుకే ఏం చేశానంటే దాంట్లో ఉన్నవన్నీ ప్రైవేట్లో పెట్టేశాను నేను. ఈ పొద్దున్న కూడా ఇప్పుడు మీకు చూపించే శారీస్లో ఒకసారి మజంతా పింక్ తెలిపోయిందండి. పొద్దున్న కూడా లైవ్ పెట్టినప్పుడు ఇంత క్రితం తీసుకున్న వాళ్ళు కాదు కానీ కొత్తగా అన్న ఆయనకి శారీస్ అమ్ముతానని తెలిసి చూపించమన్నారు. సరే తీసుకుంటారు లేదంటే ఎన్నిసార్లు అడిగినా నేను చూపించలేదు. మొన్న అడిగారు, నిన్న నేను లైవ్ పెట్టలేదు. సరే ఈరోజు తీసేసుకున్నారనమాట అమౌంట్ పే చేసి, రేపొద్దున వెయ్యాలి. అయితే ఏంటంటే ఆ శారీ వచ్చేసి 10 శారీస్ తీసుకున్నాను, 10 కాదు 12 తెచ్చానండి. అయిపోయినాయి. అది అసలు చాలా బాగుంది పట్టు శారీ లాగా. అయితే కలంకారీ ప్రింట్ అనమాట. ఆ ప్రింట్ ఏంటంటే మనకి పెన్తో వేసింది కాదండి, ఓపెన్గా చెప్పాలి కదా, స్క్రీన్ ప్రింట్. ఆ స్క్రీన్ ప్రింట్ అనమాట. అది పోయేది కాదు, కానీ చాలా క్లాసిక్గా ఉందండి, చాలా బాగుంది. మొన్న నేను ఫంక్షన్ కట్టుకెళ్ళా, బ్లౌజ్ కుట్టుకోలేదు నేను. ఎందుకు నేనే తీసుకున్నానంటే ఒకటి బాగుంటే తీసుకుంటాం కదండి క్లాసిక్గా ఉంటే. అయితే మొన్న దసరా పండుగ రోజున మేము ఊరికి ఇలా కట్టుకుని తీసి పక్కన పెట్టేశాను. మొన్న 2 రోజుల క్రితం ఫంక్షన్ ఉంటే నేను ఏం చేశానంటే, రీల్ కూడా ఉంది నాది, అంజీ క్రియేషన్స్ అండి, అంజీ వ్లాగ్స్ క్రియేషన్స్ వేరే ఛానల్. అయితే దాంట్లో రీల్ కూడా చేసి ఉంచాను. మిగతా ఎక్కువ చేయలేదండి ఆ రోజు, కొంచెం పని ఉండటం మూలంగా. సాయంత్రం ఒక రీల్ లైవ్ పెట్టాను, ఒక రీల్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. అది బ్లౌజ్ కుట్టుకోలేదు అందుకే దాంతో పేరప్ చేశాను అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అదిగోండి, అవి మోహా పట్టు అండి. నేను 15 శారీస్ తీసుకొచ్చాను, తీసుకొస్తే అయిపోయింది. ఆన్లైన్లో తీసుకున్నారు, ఆఫ్లైన్లో తీసుకున్నారు. ఇంకా 3 శారీస్ ఏమండి. ఒకటేమో మొన్న పూజ దగ్గర పెట్టుకున్నాను రెడ్ శారీ నేను, ఎందుకంటే గ్రీన్ చాలా ఉన్నాయి నాకు. నాకు బాటిల్ గ్రీన్ నచ్చింది కానీ గ్రీన్ చాలా ఉన్నాయి, అందుకే దాని మీద ఇష్టం ఉన్నా సరే నాకు రెడ్ లేదు. పట్టు చీరలు, పట్టు కాదు మోహా పట్టు, రెడ్ లేదు. అందుకే అదిను ఏమైందంటే బ్లూ అంచు వచ్చిందనమాట. నిండు బ్లూ కాదు కానీ రత్నావళి కలర్. ఇదేనా ఈ శారీ వెళ్ళిపోయిందండి, మజంతా పింకు పొద్దున్నే తీసుకున్నారు, అది అయిపోయింది. ఇంకా గ్రీన్ ఒక్కటే ఉంది. ఎవరైనా కావాలంటే చెప్పండి, నేను అసలు రేటుకి ఇచ్చేస్తాను నేను, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కానీ ఇది వెళ్ళిపోయిందండి. రెండు చూపించాను, మీకు నచ్చింది పంపించండి అని అన్నారు. ఆవిడ కలరా అంటే ఏదంటే అది పంపించండి అన్నారు. ఇది నేను తీసుకున్నానండి. ఏంటంటే రత్నవాళి కలర్ వచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి తీసుకున్నాను. బ్లౌజ్ పీస్ కూడా చాలా వచ్చిందండి, మీటర్ 10 సెంటీమీటర్ల దాకా వచ్చింది బ్లౌజ్ పీసు. నాకు మళ్ళీ లావుగా ఉన్న వాళ్ళకైతే అసలు ఎత్తుక్కోకుండా సరిపోద్ది అనమాట ముక్క. హ్యాండ్ ప్లెయిన్ వచ్చింది. మనం మగ్గం వర్కులు అవుతాయో లేదో నేను చెప్పలేను, కానీ ఈ మిషన్ వర్కులకు కానీ వీటికి కానీ కంప్యూటర్ వర్కులకు కానీ ఆగుతాయి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎంత ఓకే 1100 రూపాయల శారీకి మగ్గం వర్కులు అంత ఏం చేపిస్తామండి. అదే మామూలుగా మిషన్ ఎంబ్రాయిడరీ అయితే, మిషన్ ఎంబ్రాయిడరీ కాదు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే ఒక 500 అయిపోద్ది కదా. గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది అనమాట. నేను అది తీసుకున్నాను. బాగుందా శారీ? ఎలా ఉంది? నచ్చిందా? అక్కడ వరకు వచ్చిందండి రెడ్. అది ప్లెయిన్ వస్తుంది అన్నమాట. జరీ ఎక్కడ వరకు వచ్చింది, అది కూడా ఓకే, గ్యాప్ రాదు మనకి, తక్కువే వచ్చింది. నాకు ఈ రెడ్ నచ్చి నేను తీసుకున్నమాట. పౌడ్ చింగ్ అది బ్లూ వచ్చింది. బ్లూ బార్డర్ను పౌడ్ చింగ్ ఏది వచ్చింది, బ్లౌజ్ అదే వస్తున్నాయి కదా ఈ మధ్య కాంట్రాస్ట్లో, అదే వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. అయితే మనం వేరే దేని మీద ఇట్లా వేసి చూస్తే చాలా బాగుందన్న ఆ శారీ చూసే ఇట్లా శారీస్ అమ్ముతానంటే ఏదో మాట మీద వచ్చి నేను ఇట్లా వేసుకు చూపించాను. ఇది మాత్రం ఇవ్వలేనండి, నేను పూజ దగ్గర పెట్టేసుకున్నానని చెప్తే చూపించండి కొంచెం అని అన్నారు. పొద్దున్న చూపించాను అనమాట. నిన్న కూడా అడిగారు, నిన్న పెట్టలేదు, నాకు కొంచెం పని ఉండి లేదు. తీసుకున్నారన్నమాట. శారీ మొత్తం సేమ్ అలాగే ఉంటుంది. మజంతా పింక్ తీసుకున్నాను అనమాట. బాటిల్ గ్రీన్ ఒకటి ఉంది, మీరు కాల్ తీసుకుంటే కనుక అసలు రేటు ఇచ్చేస్తాను ఎవరైనా తీసుకుంటే కనుక. బ్లౌజు చాలా బాగుంది, శారీ మాత్రం చాలా బాగుంది. అది బ్లూ నేను ఎప్పుడు చూడలేదండి రెడ్కి, రత్నావళి బ్లూ చూడలే నేను. అది రత్నావళి బ్లూ కూడా కాకుండా అటు స్కై బ్లూ కాకుండా మధ్యలో ఉంది, డిఫరెంట్గా ఉంది. అందుకే తీసుకున్న, బాగానే ఉంటుందిలే అని చెప్పి వచ్చి నేనే అద్దాలుగానే ఏమన్నా కుట్టుకుందామని చెప్పి ఇంకా నేను దాన్ని కట్ చేయలేదు. మీకు తెలుస్తుంది కదా ఎలా ఉంటుందని చెప్పి అందుకే ఓపెన్ చేశాను నేను. అలా అయినా బయట పెట్టమన్న ఆయన అడిగారని చెప్పా కదా, ఆయన చూపించడానికి ఎట్లా అని చెప్పి. అదైనా కట్టు చెంగు జరీలేదు మనకి కాలు వరకు వస్తుంది. ఎట్లయినా కట్ చేసి అంచులు కట్ చేసి కుట్టేప్పటికి అది కాలు వరకు వస్తుంది, పెద్ద కనిపించదు గ్యాపు. ఆ పింక్ శారీ కలంకారీ ప్రింట్ ఉన్నది ఇక్కడ అయిపోయిందండి. లాస్ట్ చీర ఉన్నది నేను తీసుకున్నాను అనమాట. మొన్న ఫంక్షన్ కట్టుకెళ్తే చాలా బాగున్నాయి అన్నారు. ఎక్కడ అంటే నేనమ్మే అంటే తీసుకురమ్మని చెప్పారన్నమాట. మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను, రావాలంటే మళ్ళీ 10 డేస్ పడుతుంది అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే కనుక కామెంట్ పెట్టండి, నేను తెప్పిస్తాను. ఎంతమంది ఏడుగురు ఎంతమంది అడిగారు. 7 శారీస్ అంటే అలా తీసుకురాలేమలే కానీ ఒక 10 ఎన్నో తెప్పించుకుంటాను. ఒకవేళ మీకు కావాలంటే కనుక చెప్పండి, మీకు కూడా తెప్పించుకుంటాను.
నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. షార్ట్స్ పెడతాను శారీస్. సిస్టర్స్, నేను ఫేక్ కాదు, నిజంగానే చెప్తున్నాను. మీరు నచ్చితే కనుక బుక్ చేసుకోండి. ఎందుకంటే నేను మళ్ళీ సర్దేశాను, మామూలుగా వేరే ఆయన చూపించమన్నారు కదా అని చెప్పి లైవ్లో కావాలని చెప్పి తీసాను కాబట్టి మీకు చూపించాను. అది మార్నింగ్ తీసిన వీడియో ఇది. ఈ లోపు అది మధ్యంత ఇంకెళ్ళి వెళ్ళిపోయింది. మొన్నే చూపించమన్నారు, లేకపోతే నేను చూపించేదాన్ని కాదు వీడియోలో, అందుకోసమే చెప్తున్నాను. ఆ గ్రీన్ కలర్ ఒకటే ఉంది, ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి. అంతే సిస్టర్స్, నేను రోజు చేసేది ఇది అన్నమాట. ఇలాగే చేసుకుంటూ ఉంటాను పని అది. మీరెవరన్నా సజెషన్స్ ఇస్తే కనుక ఇవ్వండి. Bye sister.